గురువుగారు, కొత్తగా పెళ్ళైనప్పుడు ఆ సంవత్సరంలో ఆషాఢ మాసంలో అత్త కోడలు ఒకే ఇంట్లో ఉండకూడదు అంటారు. ఎందుకు గురువుగారు? అంటే ఏమైనా గొడవలు అవుతాయా, లేకపోతే ఏంటి దాని వెనుకున్న కథ?
ఎత్తి కుదిస్తే ఇటు చెక్కలు అవుతాయి, ఏం కావు. ఒక్క మాటలో చెప్తాను నాన్న. నూతనంగా వివాహమైంది, ఆషాఢ మాసం కదా. ఇప్పుడు దాదాపు చైత్ర వైశాఖ మాసాల్లో వివాహాలు బాగా సందడిగా జరుగుతుంటాయి. జ్యేష్ఠ మాసంలో కూడా కొంతమంది పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. దీంట్లో ఎన్ని రకాల రీజన్స్ తీసుకోవచ్చో చెప్తాను నేను మీకు.
ఓకే.
చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసాల్లో వివాహమైనటువంటి అమ్మాయి ఒక్కసారిగా పుట్టింటి నుంచి వదిలిపెట్టేసి వీళ్ళతో మమేకం అవ్వాలి అంటే కష్టం. కొత్తగా ఒక ఇంట్లోకి వెళ్ళినాం, ఒక ఉద్యోగంలోకి వెళ్ళినాం, బాగా పని భారంతో పనిచేసాం. ఒక 2 నెలలు అయిన తర్వాత మరలా మనం పుట్టిల్లు గుర్తు వస్తుందా రాదా?
అవును.
ఒక్కసారి వెనక్కి వస్తే అమ్మాయి ఒక 1 మంత్ మరలా కొంచెం రెస్ట్ తీసుకొని పికప్ అయి మళ్ళీ అత్తగారింటికి వెళ్ళడానికి ఒక కారణం అవుతుంది.
ఓకే.
నెంబర్ 1. నెంబర్ 2, అత్తా కోడళ్ళు ఒకే వాకిట్లో తిరగొద్దు, అత్త అల్లుళ్ళు ఒకే వాకిట్లో తిరగొద్దు. ఇది శాస్త్రం, జనాలు చెబుతోంది అదే కదా.
ఓకే.
ఎందుకు తిరగొద్దు? తిరిగితే ఏమవుతుంది? ఇప్పుడు హోటల్కి వెళ్తారు నాన్న. ఇప్పుడు నాకే పెళ్ళైంది అనుకుందాం కొత్తగా, నేను రెస్టారెంట్కి వెళ్ళా, అదే రెస్టారెంట్కి మా అత్తగారు వచ్చింది, ఒకే గడపగా మరి దాడుతున్నాగా, మరి మా ఇద్దరికి ఏం కాదు అవునా? దేవాలయాలకి పట్టింపు లేదు. ఇక్కడ మనకి ఆచారాలన్నీ కూడా ఏం చేశారంటే మనకు తగ్గట్టుగా మార్చుకున్నారు.
ఓకే.
అసలు ఆచారాలు వదిలేసాం, మనకు తగ్గట్టుగా అన్నీ కూడా అప్డేట్ చేసుకున్నాం మనం. ఎట్లా అంటే ఇప్పుడు తలంబ్రాలు వివాహంలో 2.5 కేజీలు పోయాలి అని చెప్పి ఎవరైనా చెప్తారు. పిసినారి వాళ్ళు ఏం చెప్తారు, మాకు లేదండి, మాకు కేజీనే అండి. లేదని ఒక్క మాటలో అయిపోయింది కదా, ఇంకెవరు ఎదురు వాళ్ళు మాట్లాడడానికి మళ్ళీ కౌంటర్ వేయడానికి ఎక్కడ ఛాన్స్ లేదు అవునా? ఆచారం వేరు, శాస్త్రం వేరు. శాస్త్రంలో ఉన్నది ఏంటంటే గొప్ప సైన్స్.
ఓకే.
ఓకే, ఇక్కడ మనం తెలంగాణలో పెళ్లి చేస్తే ఉంగరం పెడతారు నాన్న, ప్రధాన ఉంగరం అమ్మాయికి పెడతారు. పెట్టి ఒక దారం తీసుకొచ్చి గాజు కడతారు.
ఓకే.
ఈ దారం తీసుకొచ్చి ఇక్కడ ఎల్లో కలర్ దారం తీసుకొచ్చి మళ్ళీ గాజు కడతారు. ఎందుకు కడతారు అనేది కట్టేవాడికి తెలియదు, కట్టించేవాడికి అంతకంటే తెలియదు. ఎందుకు కడతారో తెలియదు. కట్టాలి, కట్టకపోతే ఏ ఏడ తెచ్చినవి పంతులు ఏమీ తెలియదు, ఇదే మాట మాట్లాడతారు బ్రాహ్మణుడు పట్టుకొని. నేను కట్టించను, అససేమనే కట్టించను, వాడు మొత్తుకునే నేను కట్టించను.
ఓకే.
ఎందుకు అంటే అసలు పూర్వకాలంలో బాల్య వివాహాలు జరిగేవి కాబట్టి ఉంగరం జారిపోతుందని చెప్పి దారం తీసుకొచ్చి ఇక్కడ కట్టేవాడు నాన్న.
ఓకే.
అది ఒక సంప్రదాయం, ఆచారంలాగా మార్చి పడేశారు మన వాళ్ళు.
అంటే మనకిష్టమైనవి మనకు అనుకూలంగా ఉన్నవి మాత్రమే చేస్తున్నాం కదా. అట్లానే ఆషాఢ మాసం వచ్చేసరికి కూడాను అత్తా కోళ్ళకి అత్తా అల్లుళ్ళకి వీళ్ళ కాదు అసలు వ్యవహారం, భార్యాభర్తలకి.
ఓకే.
భార్యాభర్తలు ఒక చోట ఉండకూడదని శాస్త్రం. ఎందుకు? ఆషాఢ మాసంలో వాళ్ళిద్దరు కలిస్తే అక్కడ ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయితే పిల్లలు పుట్టే సమయానికి వర్షాకాలంలో పుడతారు దాదాపుగా. అంటే కొత్త నీళ్లు పాత నీళ్లు కలిసిపోయి చలి ఎండ వానలు మూడు కలిసి ఉండేటువంటి వాతావరణంలో పిల్లలు పుడతారు. అప్పుడు పుడితే పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి భార్యాభర్తలను ఆషాఢ మాసంలో కలవద్దని చెప్పి పెడతారు.
ఓకే.
ఇది రీజన్, ఇది సైన్స్. ఒక మాట చెప్పాలంటే పుట్టబోయే పిల్లలకి హెల్త్ కోసం ముందుగా ప్రికాషన్స్ తీసుకోవడం ఇది. అది బయటికి చెప్పడం బాగుండదు కదా, పచ్చిగా చెప్తే బాగుండదు కదా. అందుకని చెప్పి అది చెప్పకుండా అత్తాళ్ళు అత్తాకోడళ్ళు అని చెప్పి ఒక వరుస తీసుకొచ్చారు. అంతేగాని అసలు సంప్రదాయం కాదు, ఆచారం కాదు, దానివల్ల ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరగవు. కేవలం భార్యాభర్తకు మాత్రమే కలిసి ఉండకూడదు. ఆ సమయంలో ప్రెగ్నెన్సీ వస్తే పుట్టబోయే పిల్లలు హెల్త్ ఇష్యూస్తో పుడతారు కాబట్టి వాళ్ళిద్దరిని కలవద్దని చెప్పడం కోసం పెట్టింది ఆషాఢ మాసం.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది గురువుగారు. ఓకే గురువుగారు, ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.